కర్మ ఎలా ఉంటుందనేది మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒక మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. ఒక మనిషి ఆ కళ్ళు ఆ కాయని చూశాయి. కానీ ఆ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి వాటిని కోయలేవు. అందుకని కాళ్ళు చెట్టు దాకా వెళ్తాయి, కానీ కాళ్ళు కూడా ఆ కాయని కోయలేవు. అందుకని చేతులు కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరు మాత్రమే తింటుంది. అక్కడున్న తోటమాలైతే చూసి అతని దగ్గరకు వచ్చి వీపు మీద ఒక దెబ్బ కొడతాడు. నోరు తిన్న దెబ్బలు మాత్రము వీపుకే తగిలాయి అన్నమాట. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్ళు వస్తాయి. చివరికి ఏమైందండి? చూసిన కళ్ళే ఏడ్చాయి అన్నమాట. జీవితంలో కూడా అంతే, ఎవరి కర్మని వాళ్ళు అనుభవించాల్సిందే. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. దేవుడు అంటే మనం చిన్నపిల్లలం కాబట్టి ఏదైనా తప్పు చేస్తే మన పిల్లలే కదా అని దేవుడు క్షమించి వదిలేస్తాడండి. కానీ కర్మ ఖచ్చితంగా అనుభవించాల్సిందే అండి. ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవించాలి.